ప్రతీక అని, తప్పక ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లాలోని తెలంగాణ చౌక్ వద్ద ఏర్పాటు చేసిన హర్ ఘర్ తిరంగా ర్యాలీని బండి సంజయ్ కుమార్ ప్రారంభించి పాల్గొన్నారు. తెలంగాణ చౌక్ నుంచి టవర్ సర్కిల్ వరకు నిర్వహించిన ర్యాలీలో బీజేపీ రాష్ట్ర, జిల్లా స్థాయి నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కరీంనగర్లోని వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు పాల్గొని జాతీయ జెండాను చేతబూని ర్యాలీలో నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా జెండా కార్యక్రమం బీజేపీ యువమోర్చా నిర్వహిస్తుందని ఈ సందర్భంగా బండి సంజయ్ తెలిపారు. ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో మువ్వన్నెల జెండాను డీపీలుగా పెట్టుకోవాలని సూచించారు.
పిలుపు మేరకు దేశవ్యాప్తంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో నిన్నటి నుంచి 15వ తారీఖు వరకు కూడా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఇలా భారతీయ జనతా యువమోర్చా నిర్వహిస్తా ఉన్నది. ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరేయడము, అదేవిధంగా సెమినార్ నిర్వహించడము, ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి ఆ మహనీయుల యొక్క విగ్రహాలను పుష్పార్చన చేయడము, శుద్ధి చేయడము, పుష్పార్చన చేయడము, ఇవన్నీ కూడా కార్యక్రమాలు, రకరకాల కార్యక్రమాలను ఇలా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఇలా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో అన్ని జిల్లాలో కూడా, అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో బ్రహ్మాండంగా ఇవాళ ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ మన ఆత్మ గౌరవ ప్రతీక మన మువ్వన్న జెండా కాబట్టి దీన్ని ప్రతి ఇంటి మీద ఎగరాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉంది.